నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఉమ్మడి వరంగల్ జిల్లాలో బక్రీద్ పర్వదినాన్ని ముస్లింలు అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా వ్యాప్తంగా ఉన్న ఈద్గా, మస్జిద్లలో ప్రత్యేక నమాజ్లు నిర్వహించబడ్డాయి. మత పండితులు, మౌల్వీలు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి పండుగ విశిష్టతను వివరించారు. అనంతరం ప్రపంచ శాంతి కోసం ప్రార్థనలు చేశారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పర్వతగిరి, అన్నారం షరీఫ్, తురకల సోమవారం, వడ్లకొండ, కల్లెడ తదితర గ్రామాలలో అహ్మదీయ ముస్లిం కమ్యూనిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈద్గా, మస్జిద్ల వద్ద సమావేశమై ప్రత్యేక ఈద్ నమాజ్ చేశారు.
फोटो ना मैं न्यूज़ में देने सोलह सौ पचास।
एक दुम्बा जो भेड़ जिसको कहते हैं उसको कुर्बानी दिया था। तो हमारे प्यारे हुजूर ने फरमाता है कि एक बकरी, गाय या ऊँट काटना काफ़ी नहीं है हमारे लिए, बल्कि असल जो चीज़ है वो तकवा है, खुदा का डर है कि इब्राहिम अलैहिस्सलाम का जो बेटा छोटा सा बच्चा ये कहना शुरू कर दिया था कि मेरे बाप तू तो खुदा का नबी है और जो भी अल्लाह ताला हुक्म देता है तू कर, हमें इताअत में पाएगा। तो हुजूर फरमाता है जो कुर्बानी जो हम करते हैं, गोश्त खाते हैं, तो अल्लाह के नज़दीक जो कुर्बानी का गोश्त नहीं पहुंचता, वह खून अल्लाह के नज़दीक नहीं पहुंचता। क्या पहुंचता है मालूम है? तकवा। तकवा क्या है? डर है, खुदा का डर है होना हमारे दिलों में। तो असल जो कुर्बानी हमारे दिल का होना चाहिए, खुदा की इतायत होना चाहिए, रसूल पाक सल्लल्लाहु अलैहि वसल्लम की इतायत होना चाहिए। फिर हमारे प्यारे आका हज़रत मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम ने वही सुन्नत को अपने इस्लाम में जारी किया कि अल्लाह ताला को मालूम है था कि ये जो इब्राहिम अलैहिस्सलाम का जो कुर्बानी है हम इसको आखिर तक क़यामत तक कायम रखेंगे। तो अल्लाह ताला के जो रसूल हज़रत मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम ने यही कुर्बानी को फिर जारी किया। तो बहुत से सुन्नत है इब्राहिम अलैहिस्सलाम का, जिस तरह खतना है, ये भी इस्माइल इब्राहिम अलैहिस्सलाम की सुन्नत है जो अल्लाह ताला ने कायम की है और इस्लाम में इसको फिर अल्लाह ताला ने तौफीक दिया है। तो आज हम उस इस्लाम में दाखिल है, मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम की जमात में दाखिल है, जो हमें अल्लाह ताला ने फजल किया है। हुजूर अनवर ने फरमाते हैं कि कुर्बानी एक ऐसी ईद है कि असल हमें तकवा होना चाहिए, खुदा से मोहब्बत होना चाहिए। और खुदा से मोहब्बत कब होगा?
खुदा से मोहब्बत उस वक्त होगा जब हम खुदा के करीब हो, और खुदा के करीब हम सिजदा में होता है, नमाज में होता है। इसलिए हमें हमारा ज़िंदगी में नमाज ज़रूरी है।
యొక్క దినానికి ఇది ఒక సూచిక, ఇది ఒక గుణపాఠము. ఎందుకంటే తల్లిదండ్రులు సేవ చేయటం మనకు చాలా ఉండాలి. అందుకే హజరత్ ఇస్మాయిల్ అలైహిస్సలాం గారు తన యొక్క తండ్రి గారి మాటను జవదాటకుండా అతను చేయడం జరిగింది. తన తండ్రి గారి మాటకు అతను ధిక్కరించలే. అది మంచి మాట. దేవుడి యొక్క కళ్ళలో చూసినటువంటి ఒక స్వప్నాన్ని దాన్ని రుజువు చేయడానికి చేసినటువంటి విషయం. అదేవిధంగా మరి ఏదే ఉద్దేశం కాదు, ఇది ప్రతిజ్ఞ పూర్తి చేశాడు కనుక అల్లా తాలా పరీక్షించుకొని కుమారుని ప్రాణం తీసుకున్నటకు అసలు ఉద్దేశం కాకుండేది. కానీ స్మరించుకోవటం కోసమే ఒక గొర్రెను మీరు కుర్బానీ చెయ్యండి అని చెప్పడం జరిగింది. తద్వారా ఇది చాలా మన ఇస్లాంలోని ప్రళయకాలం దిన వరకు కూడా మరి తదితర మతాలలో కూడా బలిదానం అనేది కూడా ఉంది. అదేవిధంగా మనం ఈ యొక్క కుర్బానీ అనేది హజ్ చేసిన వాళ్ళకి కుర్బానీ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే హజ్ చేసి ఈ రోజు పండుగ చేసుకొని ఉమ్రా నుంచి వదిలేసి వారు చేసినటువంటిది ఈ యొక్క కుర్బానీ అవుతుంది. ఎక్కడ కానీ మనం ఇతరులు కుర్బానీ ఇవ్వాలని ఇక్కడ కూడా లేదు. కాకపోతే ఏంటంటే ఈ యొక్క కుర్బానీ అనే ఆదత్ అనేది మనకు అలవాటు కావడానికి, మనకు పేదలకు వాళ్ళకి వీళ్ళకి మనం దానం చేయడానికి చాలా అవసరం ఉంటుంది. అదేవిధంగా మన చనిపోయినటువంటి వారు మరి వారి కోసం మనం అందరం కూడా దువా చేయాలి. అదేవిధంగా మన ప్రవక్త హజరత్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం గారిని వారికి దరూద్ షరీఫ్ పంపుతూ ఉండండి. దరూద్ షరీఫ్ చదవటంలో చాలా పుణ్యభాగ్యము ఉంటుంది. దరూద్ షరీఫ్ చదవటం రోజానా ఒక మూడు వందల సార్లు చదవండి, దాని యొక్క ప్రవక్తత వేరే ఉంటుంది. కనుక మీరు దరూద్ షరీఫ్ చదవడానికి చాలా ఉపయోగించండి. మన మహమ్మద్ గారిపై సలాము షరీఫ్ పంపండి. అదేవిధంగా ఏదైతే కర్తవ్యానికి మహమ్మద్ గారి యొక్క ఇస్లాంను పునరుద్ధరించడానికి కుంటుపడిన